ఈరోజు ప్రోగ్రామ్ వచ్చేసి పల్నాడు వైఎస్ఎస్, అందులో ఎంట్రన్స్ గేట్ ఇది. సో మండపం చూద్దాం రండి. చాలా ప్లెజెంటెడ్గా, చాలా డీసెంట్గా, ఎంత బాగుందో, పీస్ఫుల్గా అనిపించింది. పెళ్ళి చేసుకుంటారు కాబట్టి అక్కడి నుంచి ఈ పిక్చర్ చూడండి, సీతారాముల్ని గుర్తు చేసే విధంగా ఉంది. ఈ ప్రోగ్రాం చాలా డీసెంట్గా ఉందనడానికి ఈ చైర్స్ మాత్రమే ఉదాహరణ. అటు వచ్చేసి పెళ్లి కూతురు, ఇటు వచ్చేసి ఎదురుగా వస్తున్నట్టు పల్లకీలో, మేనా పల్లకి, అది కూడా రాజు రాణులు తీసుకొచ్చే పల్లకి, అటువంటి పల్లకీలో తీసుకొస్తున్న ఒక పిక్చర్స్ అయితే వేయించారు. ఎంత ప్లెజెంటెడ్గా అనిపించింది, చాలా బాగుంది. ఈ భీమ్ చూడండి, లోపల యూవీ లైట్స్ పెట్టేసి కలర్స్ కలర్స్గా ఉన్నాయి. ఇక సోఫా సెట్స్ అయితే అదిరిపోయాయి. నేను ఒక్కదాన్నే ముందు వచ్చాను కాబట్టి ఎవరు లేరు. ఈరోజు ఫ్రైడే, శుక్రవారం. పార్టీ వాళ్ళు ఇప్పుడే బయలుదేరుతున్నారు. ఫుల్ సెంట్రల్ ఏసీ మండపం.